హాయ్ అండి, welcome to Abhi Bhavi channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ గుత్తి వంకాయ. మేమైతే నూనె వంకాయ అంటాము. దాన్ని తయారీ విధానం అయితే చూద్దామా. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ముందుగా దీనికి కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా అయితే ప్యాన్ తీసుకొని అది వేడయ్యాక ముందు శనగకాయ పప్పులు అయితే తీసుకుంటున్నానండి చిన్న కప్పుతో. వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుందాము. ఇలా వేగాక ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇదే ప్యాన్లోకి జీలకర్ర అయితే చిన్న హాఫ్ స్పూన్ తీసుకుందాము. తర్వాత ధనియాలు ఒక ఫుల్ స్పూన్ తీసుకొని వేసుకుందాము. దోరగా వేయించుదాము. మనం కొంచెం స్మెల్ వస్తే బాగుంటుంది కదా, ఆ టైంలో అయితే మనకు వేగినట్టు. దోరగా వేగాక మనం ఇందులోకి నువ్వులు అయితే తీసుకుందాము. ఒక టూ స్పూన్స్ అయితే నువ్వులు తీసుకుంటున్నాను నేను. మనకు లాస్ట్లో వేస్తే ఫాస్ట్గా వేగుతాయి కదండి, చిటపట అంట. లాస్ట్లో వేస్తే సరిపోతుంది. వేసి ఒకసారి ఎలా అని దించేస్తే సరిపోతుంది, వేగిపోతాయి నువ్వులు ఫాస్ట్గా. వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు మసాలా అయితే వేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసుకుందాము. ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి శనగకాయ పప్పులు, నువ్వులు, ధనియాలు, అవి చల్లారాక దీంట్లోకి తీసుకుందాము. దీంట్లో వేసుకున్నాక ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందాము. అలానే ఒక సగం ఉల్లిపాయ అయితే వేసుకుందాము చిన్న ముక్కలు చేసుకొని. కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. అలానే రెండు స్పూన్ల కారం అయితే వేసుకుంటున్నాను నేనైతే, ఫుల్ స్పూన్స్ రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. మీకు కారం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇందులో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం చింతపండు కడిగైతే వేసుకుంటున్నాను. కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కల్లుప్పు వేసుకుంటున్నాను. వేసుకొని మిక్సీ పడదాం, ఎందుకంటే మనకు వంకాయల్లోకి మసాలా పట్టాలి కదా, ఇలా మెత్తగా చేసుకోవాలి. ముందుగా వంకాయల్ని శుభ్రంగా కడుక్కొని ఉప్పు నీటిలో అయితే మనం ఇలా కట్ చేసి వేసుకుందాము. ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసి వేసుకుందాము. తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసాం కదా మసాలా అంతా, దాన్ని వంకాయల్లో ఇలా పెట్టేసుకోవాలి మసాలా అంతా.
తర్వాత మనం ఇలా పెట్టుకున్నాక కర్రీ అయితే చేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాము. వేడయ్యాక మనం ఆయిల్ అయితే తీసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కర్రీ, నూనె వంకాయ కదా. ఇలా నూనె వేడయ్యాక మనమైతే దీంట్లోకి పోపు గింజలు అయితే వేసుకుందాము. ముందుగా ఆవాలు అయితే వేసుకుందాం. అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకుందాము. కొంచెం శనగపప్పు, ఉద్దిపప్పు కూడా వేసుకుందాము. వీటిని కొంచెం దోరగా వేయించుకుందాం. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఒక ఎండుమిర్చి అయితే చీలిక చేసి వేసుకుంటున్నాను తుంచి. వీటిని కొంచెం వేయించుకుందాము. ఇలా వేగాక ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగి అయితే వేసుకుంటున్నాను. ఇందులో చిన్న ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ ఉల్లిపాయ కొంచెం వేగాక మనము ఒక పెద్ద టమాటా అయితే పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు టమాటాని బాగా వేయించాలి. ఇలా బాగా కొంచెం మగ్గే వరకు వేయిద్దాం. తర్వాత మనం మసాలా పట్టాం కదండి వంకాయలు, అవి అయితే వేసుకుందాము. వీటన్నింటినీ బాగా కలుపుకుందాము. ఒక ఐదు నిమిషాలు వీటిని మూత పెట్టేసి అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకనిద్దాము. తర్వాత తీసి చూద్దాము. చూస్తే ఇప్పుడు కొంచెం మగ్గిందండి వంకాయ. ఇప్పుడు ముందుగా మనకు మసాలా మిగిలి ఉంటుంది కదా, ఆ మసాలాను కూడా ఇందులో వేసి బాగా ఉడికించుకుందాము. ఆ మసాలా వేసుకుందాము. ఆ మసాలా వేసి అందులో కొన్ని వాటర్ అయితే వేసుకుందాము. ఈ టైంలో మీకు కావాల్సింటే కొంచెం ఉప్పు, కారం కావాలంటే కొంచెం వేసుకోండి, సరిపోకుంటే మీకు టేస్ట్కి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. గ్రేవీ తక్కువ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు వాటరు. కొత్తిమీర ఇప్పుడే వేసుకుంటున్నానండి, మసాలాలో ఉడికితే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అండి, పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకాలి వంకాయ బాగా. లో ఫ్లేమ్లో పెట్టాలా, లో టు మీడియము, అప్పుడే వంకాయ బాగా ఉడుకుతుంది. బాగా అంతా కలిపేసి మనమైతే ఒక పదహైదు నిమిషాలు ఉడకనిద్దాము. మధ్య మధ్యలో తీసి అలా కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుతుంది, కలుపుకుంటూ ఉండాలా.
మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం చూస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, నూనె వంకాయ గుత్తి వంకాయ చాలా టేస్టీగా ఉండే వంకాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టం అండి? యమ్మీ వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది, గుత్తి వంకాయ కర్రీ. చపాతీలేకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thanks for watching.